కదలి రావయ్యా సాత్ములూ ఈ చాట శక్తిని చాటవేమయ్యా క్రైస్తవుడా కదలి రావయ్యా రావయ్యాత్ములూ ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా వానాలనియు జడిసి ఎంతకాలము మూల ఎండ వానాలనియు జడిసి ఎంతకాలము మూల నుండు కండలను మట్టి వేమన్నా ఎంత పెంచిన మంటికేనన్నా క్రైస్తవుండా కదలి రావయ్య ఏదైనా ముఖ్యమైన పండగ జరిగింది అనుకోండి ఏం చేస్తాం ఒక కోడినో ఒక మేకను దేవతల దగ్గర తీసుకెళ్లి బలిగా అర్పిస్తాం ఎందుకు అర్పించాం అదే మూఢాచారం కాదు అదే మూకత్వం కాదు అది అనాది కాలంగా వస్తున్న ఆచారమే సనాతనంగా వస్తున్న ధర్మమే సనాతనమైన ధర్మం అంటే మనం పాపం చేసినప్పుడు మనకు బదులుగా మరొక జీవిని బలిగా అర్పించాలి మనకు బదులుగా మరొక ప్రాణి యొక్క రక్తాన్ని అర్పించాలని రక్త ప్రోక్షణం చేస్తున్నాం అందుకనే అజామేధం చేశారు అజామేధం అంటే మేకను బలిగా ఇవ్వడం అశ్వమేధం అంటే గుర్రమును బలిగా ఇవ్వడం ఇలా రకరకాల యజ్ఞాలు చేశారు మన పూర్వీకులు అలా యజ్ఞాలు యాగాలు ఎందుకు చేశారో పెద్దలను అడిగితే చెప్తారు ఏం చెప్తారంటే పాప పోక్ష పాప వినాశనం కోసమే పాపం నాశనం అవడం కోసమే ఈ యజ్ఞాలు యాగాలు చేశారని ఇదిగోనండి రెండు వేల సంవత్సరాల క్రిందట కోళ్ల మేకల రక్తానికి బదులుగా సృష్టికర్త అయిన దేవుడే తన రక్తం కార్చడానికి లోకానికి వచ్చాడు ఆయన పేరు యేసుప్రభు వారు భూమౌజపురమైన పాలస్తీనాలో ఆయన పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మానవ జాతి పాప విమోచన కొరకు తన పవిత్ర రక్తాన్ని కార్చినటువంటి పవిత్రుడు పరిశుద్ధుడు పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు ఆకాశ మండలం కంటే హెచ్చైన వాడు ఆయన పిలుస్తున్నాడు ఈ రోజున వినక్షుత్పాదగుని వాంఛించుచుండగను వసుధలో ప్రజలిల్లరు యేసు వా రోజు సంవత్సరాల ఈ భూమి మీదకి వచ్చారు ఆయన ఎందుకు వచ్చారంటే ప్రజలందరి కొరకు యజ్ఞమయ్యి రక్తం ప్రాణం పెట్టి మన పాపాలు కడగడానికి ఓహో ఆయన వచ్చారు చాలా మంది ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభు వారు అదిగో సిలు వేసేస్తుంటే ఆయన కాపాడుకోలేకపోయాడు మరి మనల్ని ఏం కాపాడతారు అని అనుకుంటున్నారు అందరు కానీ ఆయన చనిపోవడానికే వచ్చారు ప్రాణం ప్రాణం పెట్టడానికే వచ్చారు రక్తం కాల్చడానికే వచ్చారు ఆయన అలా చనిపోయి ఉండకపోతే మన పాపానికి లేదు మనకి మోక్షము లేదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఆ దేవాదు దేవుడైన ఆ పరస్పరుడైన దేవుడు ఈ భూమికొచ్చి మానవ జాతి కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచిన వాడు దులిపి కులు దొరలా భత్యములపై భ్రాంతులు నిలిపి సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరలా భత్యములపై భ్రాంతులు నిలిపి

యేసు ప్రభు వారు మాత్రమే అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది అనేకమైన వేద గ్రంథాలు కూడా సెలవిస్తున్నాయి చెప్తున్నాయి అన్నమాట మనకి కాబట్టి భూమిదా మనం Manran ab ayeng na kitu on dari na boen na kitu na kutu manran srigot jatin tegan kranti sedera manran engale lele manran engale le manran tebede ablu mo jisu manran el dam le yirachi kitu ngan manran sabda etin no manran rap bena sam manran el dam le yirachi boka begeri le tina ina ina tsele bri ora na rap bena sam na boen na yirachi tasan le na ablu mo jisu na nyom lingan dehi na senap iyo ndom mana onyi na baro kei pintu senarap lu le nyang tebi pintu tramra nyang tebi dar kitu na razem na kan bena kan bangsa Kiitos. Yeah.